హాయ్ అండి.
హాయ్ అండి.
లోకేష్ గారు ఒక యువ నాయకుడు, రాష్ట్రానికి బ్రహ్మాండమైన నాయకుడిని అందించారు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు రాష్ట్రం అంతా యువతలో ఒకటే మాట వినిపిస్తుంది, అదిరిందయ్యా లోకేశం, అదిరిందయ్యా లోకేష్ బాబు అంటూ. ఏంటంటే కేవలం ఒక వాట్సాప్ మెసేజ్ ఆయనకి పంపించిన దాన్ని బేస్ చేసుకొని ఇరవై ఐదు మందికి ఉన్నత చదువులకి మార్గనిర్దేశం చేయగలిగారు ఆయన. ఆయన ఒక షాకింగ్ డెసిషన్ అన్నమాట, ఒక జీవో విడుదల చేసి దివ్యాంగ విద్యార్థులకి భవిష్యత్తు ప్రసాదించారు. సో ఇది మీరు కూడా చూశారు, మొత్తం వార్త అంతా విన్నారు.
అవును,
ఏంటి దీని గురించి ఏం విశ్లేషిస్తారు మీరు?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా లోకేష్ గారు ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక ఆపన్న హస్తంలాగా నిలవడం జరుగుతూ ఉందండి ఈరోజు. నిజంగా ఈరోజు ఏదైతే సంఘటన జరిగిందో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులందరూ కూడా ఒక హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎక్కడా లేని విధంగా ఒక గవర్నమెంట్ జీవో తీసుకోవడం అనేది, అది కూడా ప్రత్యక్షంగా కలవకుండానే ఒక వాట్సాప్ మెసేజ్ ద్వారానే ప్రభుత్వం ఇంతగా స్పందించి ఒక జీవో రిలీజ్ చేయడం అనేది నిజంగా చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఉంది. ఇది లోకేష్ గారు మొదటగా ఒకటి గుర్తుంచుకునే ఈరోజు యువగళం పాదయాత్ర ద్వారా ప్రజలకి మరింతగా చేరువయ్యి ఒక్కసారిగా ప్రజానాయకుడిగా గుర్తింపు పొందారండి. గతంలో IT మినిస్టర్గా రాష్ట్రానికి ఎన్ని సేవలు చేశారు, అదేవిధంగా పురపాలక శాఖ సంబంధించి కానీ రాష్ట్రాన్ని యొక్క దేశంలో అగ్రగామిగా నిలబెట్టడానికి అనేక ముఖ్యమైన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. లోకేష్ గారికి ఉన్న విజన్ ఏంటంటే ఈరోజు వరల్డ్ బ్యాంక్లో ఎంప్లాయీగా పనిచేసి, అదేవిధంగా ఈ యొక్క సాఫ్ట్వేర్ సంబంధించి కూడా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివి అత్యంత ప్రతిభావంతుడిగా గుర్తింపు పొంది అటువంటి నాయకుడు ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో ముఖ్య పాత్ర పోషించడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకుంటే ఈ సంఘటన ఏంటంటే అండి, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జేఈ అడ్వాన్స్ పరీక్షలు రాసి వాళ్ళ సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో దానికి ఐఐటి మద్రాసులో మంచి ర్యాంకులు రావడం జరిగింది దేశవ్యాప్తంగా జరిగినటువంటి జేఈ ఎగ్జామ్స్లో. దీనికి సంబంధించి ఏదైతే వీళ్ళు ఇంటర్మీడియట్ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేశారో ఆ యొక్క కాలేజీలు యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే వీళ్ళకి సంబంధించినటువంటి ఏవైతే సబ్జెక్టులు ఉన్నాయో దాంట్లో గడిచిన కొద్ది సంవత్సరాలుగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని కొన్ని సబ్జెక్టులు మెన్షన్ చేయకుండా ఆ యొక్క సర్టిఫికెట్లు ఇస్తూ ఉన్నారు. అటువంటి వాటిని ఈరోజు కేంద్ర ప్రభుత్వ సంస్థలైన ఐఐటి సంస్థలన్నీ కూడా తిరస్కరించాయి. అటువంటిది ఏ విధంగా అయినా వాళ్ళు వెంటనే నిరుత్సాహపడడం జరిగింది. ఈరోజు ఏ విధంగా మేము ఇంకా ఐఐటి ఉన్నత చదువులు ఎలా కొనసాగించాలి, మా ఆశలన్నీ అణగారిపోయినట్టేనా అని చెప్పేసి భావించారు. అటువంటి పరిస్థితుల్లో లోకేష్ గారికి ఒక్క మెసేజ్ పెట్టడం ద్వారా వెంటనే స్పందించి రోజు డైరెక్ట్గా ఇంటర్మీడియట్ బోర్డుకి ఆదేశాలు జారీ చేసి, అదేవిధంగా వాళ్ళు ఐఐటి సంస్థల ప్రతినిధులతో ఈ యొక్క చర్చలు జరిపించేసి ఒక జీవో రిలీజ్ చేసి దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే జేఈ రాసిన అడ్వాన్స్ రాసినటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఐఐటి వంటి ప్రముఖ సంస్థల్లో సీట్ రావడానికి ప్రత్యేక చొరవ తీసుకున్నారు లోకేష్ గారు. నిజంగా ఇది ఎంతో హర్షణీయం, అదేవిధంగా అభినందనీయం అని చెప్పి చెప్పుకోవాలండి.
ఓకే అండి, మీరు చెప్పండి. మీరు చూశారు కదా, ఆయనకు మెసేజ్ పెట్టిన అర్ధ గంటలోనే ఆయన స్పందించిన తీరు.
అసలు ఆ విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపారు. ఏమంటారు?
పప్పు కాదు నిప్పు అంటాను సార్.
పప్పు కాదు నిప్పు అంటారు.
నేను ఎందుకు అంటున్నానంటే లోకేష్ గారు ఏదైతే పని చేశారో అది అందరికీ తెలిసిన విషయమే. దాదాపు ఇరవై ఐదు మంది దివ్యాంగుల కంటే వికలాంగులైనటువంటి పిల్లలకు దేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థ అయినటువంటి one of the major institute I I T, Indian Institute of టెక్నాలజీస్తో అనుబంధంగా ఉన్నటువంటి సంస్థ. మరి అటువంటి సంస్థలతో మాట్లాడి కేవలం వచ్చిన ఒక వాట్సాప్ మెసేజ్తో సమూలంగా వాళ్ళ భవిష్యత్తును మార్చేశాడు సార్, ఇరవై ఐదు మంది విద్యార్థుల భవిష్యత్తును. అందులో ముఖ్యంగా ఒక అనంతపూర్ విద్యార్థి ఏం మెసేజ్ ఇచ్చారు లోకేష్ చేసిన ఈ పని గురించి అని చెప్పేసి వినిపిస్తాను. జ్యోతి, లోకేష్ అన్న చొరవ చూపకపోతే మా జీవితం ప్రశ్నార్థకం అయ్యేది సార్, సాయం చేయకపోతే మా భవిష్యత్తు ప్రశ్నార్థకం అయ్యేది. లోకేష్ అన్న ఇంత త్వరగా స్పందించి జీవో విడుదల చేస్తారని ఊహించలేకపోయాం సార్. చొరవ చూపకపోతే మాకు ప్రతిష్టాత్మకమైన కాలేజీకి వెళ్ళే అవకాశం వచ్చేది కాదు. అన్న చేసిన సాయానికి జీవితాంతం నేను నా కుటుంబ సభ్యులు రుణపడి ఉంటాము. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలన్నది నా కల. నన్ను ఇంత దాన్ని చేసిన నా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి. నా చదువు ద్వారా సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలన్నదే లక్ష్యం. ఇదండి మా జిల్లా జ్యోతి అనే ఒక అమ్మాయి, అనంతపూర్ జిల్లా జ్యోతి అనే ఒక అమ్మాయి లోకేష్ గారు చేసిన పనికి మెసేజ్ ఇవ్వడం జరిగింది. నేను గతంలో కూడా ఒక వీడియోలో చెప్పడం జరిగింది, ప్రతి నిజము ముందుగా వ్యతిరేకించబడుతుంది, దాని తర్వాత తీవ్రంగా వ్యతిరేకించబడుతుంది, దాని తర్వాత చివరగా ప్రామాణికంగా అంగీకరించబడుతుంది. లోకేష్ గారు ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కూడా రిజెక్ట్ చేసిన మాట అయితే వాస్తవం. రాజకీయాల్లో సస్టైన్ అవుతాడా లేదా, అసలు ప్రజలకు సేవ చేస్తాడా చేయడా, ఈ విధంగా ఉన్నాడే, ఈ విధంగా మాట్లాడుతున్నాడే అని చెప్పేసి హేళన చేయడం జరిగింది. మరి వ్యక్తిగతంగా హేళన చేశారు, తల్లిదండ్రులను హేళన చేశారు, కుటుంబ సభ్యులను హేళన చేశారు. చివరికి కనీసం తన కొడుకు అయినటువంటి దేవాంశును కూడా ట్రోలింగ్ చేయడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు nara lokesh గారు ఒక ఆదర్శవంతమైన, దేశంలోనే ఒక ఆదర్శమైన మంత్రిగా, ఆదర్శవంతమైన నాయకుడిగా మనం ఖచ్చితంగా అయితే చూడాలి, చూడబోతున్నాం కూడా ఆయన అయితే స్పష్టంగా చెప్పగలను.
గత YSR Jagan party Jagan party Y S R C P పార్టీలో విద్యాశాఖ మంత్రి అసలు ఎవరు? ఇటువంటి అవకాశం అసలు ఎప్పుడన్నా ఆయనకి ఆయన ద్వారా వెళ్ళటానికి విద్యార్థులకు ఉందా? అసలు ఇటువంటి కార్యక్రమాలు అటువంటి ఆ ప్రభుత్వంలో ఎప్పుడన్నా జరిగినాయా?
గతంలో విద్యాశాఖ మంత్రిగా బొత్స సత్యనారాయణ గారు ఉండడం జరిగింది. మరి బొత్స సత్యనారాయణ గారిని ఒక విలేకరు ఒక ప్రశ్న అడగడం జరిగింది. ఏమని అడగడం జరిగింది? అయ్యా, మన రా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్ని ఏది క్యాపిటల్ అని అంటే చెప్పలేని పరిస్థితి విద్యాశాఖ మంత్రి. మరి ఇంకా విద్యార్థులు ఏమని సమాధానం ఇస్తారనేది ఏ విధంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అంటే కాంపిటేటివ్ పరీక్షలో ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అనేది ఏది అడిగితే ఒక విద్యాశాఖ మంత్రి సమాధానం ఇవ్వలేని పక్షంలో ఏ విధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలనేది కూడా ఒక ప్రశ్న. మరి ఇటువంటి సమయంలో గత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విద్యా వ్యవస్థ ఏ విధంగా భ్రష్టు పట్టింది అనేదానికి విద్యాశాఖ మంత్రి సాక్ష్యం.
అని అయితే నేను స్పష్టంగా చెప్పగలను.
సో దివ్యాంగులు ఇరవై ఐదు మంది విద్యార్థుల భవిష్యత్తు ఖాళీ బూడిదైపోవాల్సింది. కానీ ఇటువంటి పరిస్థితుల్లో లోకేష్ లాంటి యువ నాయకుడు తీసుకునే నిర్ణయాలు ఇప్పుడు ఇక విద్యా వీళ్ళు చదువు ఒక్కటే కాదు, వీళ్ళ తర్వాత భవిష్యత్తు, వీళ్ళు చదువుకున్న తర్వాత వీళ్ళకి ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు. ఆంధ్రాలో అయితే గత ఐదు సంవత్సరాల్లో ఏపీలో ఒక్క కంపెనీ రాలేదు, ఒక్క పరిశ్రమను తీసుకురాలేదు, ఒక్క ఉద్యోగం కల్పించడం జరగలేదు. కేవలం వాలంటీర్లు ఉద్యోగాల దగ్గర ఆపేసి మేము రెండున్నర లక్షల రూపాయలు ఉద్యోగ రెండు లక్షల రెండున్నర లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి డబ్బా కొట్టుకునేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి కానీ విజయసాయి రెడ్డి లాంటి వ్యక్తులు కూడా. కానీ ఇప్పుడు మాత్రం ఐఐటి సంస్థలు, ప్రముఖ విద్యా సంస్థలు, ఐఐటి లాంటి భారతదేశంలోనే ప్రముఖ విద్యా సంస్థలు, వాటిల్లో స్థానం పొందుతున్నారు విద్యార్థులు. వీళ్ళకి విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఎలాగుంటాయి అంటారు ఏపీలో?
ఒకటండి, ఎప్పుడైతే nara lokesh గారు యొక్క ఏదైతే ఐటీకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తొలినాటి నుంచే అహర్నిశలు పనిచేయడం జరుగుతూ ఉంది. ఈరోజు రాజకీయ నాయకులు మీరు చూస్తే గడిచిన కాలంలో వాళ్ళని ప్రత్యక్షంగా కలిసే అవకాశం లేదు. ఒకవేళ కలిసినప్పటికీ కూడా వాళ్ళకి నేరుగా వినతి పత్రాలు ఇచ్చినా కూడా పట్టించుకునే పరిష్కారం లేదు. అటువంటిది కేవలం ఒక ఫోన్లోనే సందేశం పెట్టడం ద్వారా నేరుగా ప్రభుత్వం నుండే జీవో రావడం అనేది ఎంతవరకు ఈ యొక్క రాష్ట్రంలో మంచి రోజులు వచ్చాయని చెప్పడానికి ఒక నిదర్శనం. ఈరోజు ఆ యొక్క దివ్యాంగుల జీవితాలు ఏవైతే ఉన్నాయో చాలా ఉన్నతమైన చదువులు చదువుకోవడానికి ఐఐటి అంటే ఈరోజు దేశంలోనే ప్రముఖమైన స్థానంలో ఉండడం జరిగిందండి. ఆ యొక్క ఐటీలో చదివినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఏ విధంగా ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి గొప్ప గొప్ప ఎంఎన్సీ కంపెనీలలో వాళ్ళు జాబ్ చేస్తున్నారో ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఈరోజు అటువంటి ఐఐటిలో సీట్ రావడానికి ప్రత్యేక చొరవ తీసుకున్నటువంటి nara lokesh గారికి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే రాష్ట్రంలో అమరావతి, అదేవిధంగా ఈ యొక్క పారిశ్రామికంగా ఎవరైతే ఎదుగుదలకు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒకే వైపు చూస్తున్నారండి. నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు. ఈ యొక్క బ్రాండ్, ఈ యొక్క పేరు ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా వీళ్ళ యొక్క పనితీరు గురించి చూసినటువంటి వ్యక్తులు, ప్రపంచ స్థాయి భారతదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ విధంగా ఎదగడానికి, ఈ యొక్క తెలుగు జాతి గర్వపడడానికి వీళ్ళు చేసిన కార్యక్రమాల నిదర్శనం. ఈరోజు అమరావతిలో పెట్టుబడులు ఎన్నో వస్తున్నాయి. ఉదాహరణకి ఎక్స్ఎల్ఆర్ యూనివర్సిటీ కూడా రావడం జరుగుతుంది. ఎక్స్ఎల్ఆర్ ఈ యొక్క ఏదైతే పెట్టుబడికి సంబంధించి ఉందో ఇవన్నీ కూడా పెట్టుబడులు పెట్టడానికి కారణం ఏంటంటే ఈరోజు యువత గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక్క జాబ్ కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. రెండు లక్షల ముప్పై వేలు అని చెప్పుకుంటున్నారు ఈరోజు. ఆ రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాల ద్వారా ఎవరన్నా ఆర్థికంగా నిలదొక్కుకోగలిగారా? ఒక్కళ్ళన్నా కూడా వాళ్ళ కుటుంబ పరిస్థితుల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటకు రావడం రావడం జరిగిందా? అదే చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన IT technology ద్వారా ఎంతోమంది సాఫ్ట్వేర్ ద్వారా పరిశ్రమ యొక్క ఉపాధి పొంది ఈరోజు లక్షల కోట్లు యొక్క ఏదైతే ఎర్న్ చేస్తున్న పరిస్థితి ఉంది. కొంతమందికి అయితే కోట్లలో కూడా ప్యాకేజ్ ఉన్న పరిస్థితి విదేశాల్లో. ఈ విధంగా వాళ్ళు కుటుంబం మొత్తం సంతోషంగా ఉండడానికి కేవలం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు చొరవ తీసుకున్న ఈ యొక్క IT corridor మాత్రం ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈరోజు రాష్ట్రంలో ఎన్ని కంపెనీలు రావడానికి క్యూ కడుతూ ఉన్నాయండి? వీటన్నిటికి ముఖ్య కారణం ఎవరు? ఈరోజు అమరావతిలో ఎన్ని పెట్టుబడులు రావడానికి సిద్ధంగా ఉన్నాయి? వీటన్నిటికీ కారణం కేవలం చంద్రబాబు నాయుడు గారి విజనరీ, లోకేష్ గారి అనుక్షణం ప్రజల కోసం, అదేవిధంగా యువత కోసం ఆయన పడుతున్న కృషే కారణంగా చెప్పుకోవచ్చు.
మరో విషయం అండి, మీకు గత ప్రభుత్వ కాలంలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది సమయంలో చంద్రబాబు నాయుడు గారి పాలనలో అనేక కేంద్ర సంస్థలకి అమరావతిలో స్థలాలు కేటాయించడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసిన పాలనలో ఆ సంస్థలందరి దగ్గర వాళ్ళందరి దగ్గర వాళ్ళని టెక్నికల్గా ఇబ్బందులు పెట్టడం, వాళ్ళకి స్థలాల్ని కేటాయించడాన్ని రద్దు చేయటం, అంటే అమరావతిని అసలు వృద్ధిలోకి తేకూడదు, అమరావతిలో ఎటువంటి కార్యకలాపాలు జరగకూడదు అనేది ఆయన ప్రధాన ఉద్దేశం. ఆ సంస్థలన్నింటినీ పారదోలేశారు అక్కడి నుండి, రాష్ట్ర సంస్థలు కానీ కేంద్ర సంస్థలు కానీ. ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళొచ్చి అన్ని శాఖల మంత్రులతో మాట్లాడుకొని వచ్చినాక నలభై ఐదు దాదాపు నలభై ఐదు కేంద్ర సంస్థలు హుటాహుటిన తమ కార్యకలాపాలని అమరావతిలో ప్రారంభించారు. వాళ్ళందరూ కూడా సిఆర్డిఏకి ఇంటిమేట్ చేయడం జరిగింది, మా ల్యాండ్స్ అన్నీ లెవెల్ చేసి మాకు అప్పచెప్పండి అని. ఏం చెప్తారు దీని మీద?
దీనినే నాయకత్వం అంటారు. ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధి జరగాలి అంటే అటు కేంద్రంతోనూ సమన్వయం చేసుకుంటూ ఇటు రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి అని ఒక తపనతో ఒక ఒక అది కూడా ఒక బాధ లాంటిదే సార్. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కూడా చెయ్యాలి అనేది కూడా ఒక బాధే చంద్రబాబు నాయుడు గారికి. నేను ఇక్కడ ఇదేదో సంతోషమో లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్పట్లేదు. బాధ్యత అనే దానికంటే బాధ అని ఎందుకు అంటున్నానంటే, రాష్ట్రంలో ప్రతి ఒక్క విద్యా సంస్థలు కానీ కేంద్ర సంస్థలు కానీ ఏవైతే మనకు రావాల్సిన నిధులు కానీ వచ్చిన ప్రైవేటు కంపెనీ పెట్టుబడులు కానీ వెళ్ళిపోయిన తీరు, ఈవెను ప్రైవేటు కంపెనీలు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవడం జరిగింది. అందులో కూడా దోపిడీ చేయొచ్చు, మీ రాష్ట్రానికి నేను ఆ కంపెనీలు పంపిస్తాను, నాకు ఇంత కమిషను అని ఈ రకంగా కూడా దోపిడీ చేయొచ్చు అనేది ఒక సరికొత్త పథకానికి, సరికొత్త దోపిడీకి నాంది పలకడం అయితే జరిగింది గత ప్రభుత్వ హయాంలో. కానీ ఇప్పుడు ఈ ఆగమేఘాల మీద కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఎందుకు కదులుతున్నాయి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వైపు అంటే, నేను ఫస్ట్లో మొదట్లో చెప్పినట్టు నాయకత్వం. ఎందుకు నేను నాయకత్వం అంటున్నానంటే, చంద్రబాబు నాయుడు గారి విజన్ రెండు వేల నలభై ఏడు, గతంలో తొంభై ఐదులో రెండు వేల ఇరవై విజన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజుల్లో హేళన చేయడం మాట అయితే వాస్తవము. మరి రెండు వేల నలభై ఏడుకి వచ్చేసరికి ప్రపంచంలోనే భారతదేశం మొదటి ఆర్థిక వ్యవస్థలో మొదటి అగ్రగామిగా నిలుస్తుందని కూడా చెప్పడం జరిగింది. మరి రెండు వేల నలభై ఏడుకి ఏమి వస్తుందో ఒక ముప్పై ఏళ్ళ తర్వాత ఎలా ఉండబోతుంది భవిష్యత్తు అని ముందే ఊహించి దానికి అనుగుణంగా ఈ రోజు నుంచే ప్రణాళికలు ముందుకు వేయడం అనేది అది గతంలో కూడా హెన్స్ ప్రూవ్డ్ చంద్రబాబు నాయుడు గారి విషయంలో. సో దాంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇంకా ఇప్పుడు ఎందుకు ఎందుకు రావనేది మీరు ప్రశ్న అడగాలి, కానీ కదిలాయి జరిగాయి అనేది దాంట్లో ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకు రావనే దాంట్లోనే మనము ఆశ్చర్యపోవాలి, కానీ ఎందుకు వచ్చాయంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం అయితే నేను స్పష్టంగా చెప్పగలను.
కేంద్ర ప్రభుత్వానికి చెందిన నలభై ఐదు భారీ సంస్థలు రావటం వలన దాదాపు లక్షలాది ఉద్యోగాలు అమరావతిలో రాబోతున్నాయి అనేది ఒక నానుడి వినిపిస్తుంది మీడియా వర్గాల్లో.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఉద్యోగాలు ఏం చెప్పారు, యువగళం కింద దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పేసి ఒక మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి అందులో భాగంగా ఈ ఐదేళ్లలో ఒకవైపు ఏమో నాశనాన్ని రీకన్స్ట్రక్షన్ చేసుకుంటూ, జరిగిన నష్టాన్ని పూడ్చుకుంటూ, కేంద్రంతో సమన్వయం చేసుకుంటూ, కేంద్రం నుంచి నిధులు తెచ్చుకుంటూ, కేంద్రంలో మనకు రావాల్సిన ప్రాజెక్టులు నిన్న రీసెంట్గా చూశారు, నిన్న మొన్న పేపర్లో ఏమైంది, ఓఆర్ఆర్ రింగ్ రోడ్డు ప్రతిపాదించడం జరిగింది. బెంగళూరు నుంచి డైరెక్ట్ హైదరాబాద్కి పద పన్నెండు లేన్ల రహదారి దేశంలోనే ఎక్కడా కానీ లేదు. పన్నెండు లేన్ల రహదారి ఇప్పటి వరకు ఎయిట్ లేనే ఉంది. పన్నెండు లేన్ల రహదారి రావడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేసి ఖచ్చితంగా నెల కూడా కాలేదు. నెల లోపలే ఇన్ని ప్రాజెక్టులు, ఎన్ని ప్రాజెక్టులు, ఇటు ఒక సైడ్ ఏమో రైల్వే ప్రాజెక్టు, ఒక సైడ్ ఏమో విమానయానానికి సంబంధించిన ప్రాజెక్టులు, ఒకవైపు రహదారులకు సంబంధించిన ప్రాజెక్టులు, విజయవాడలో నిర్మించాల్సిన ఫ్లైఓవర్లు కానీ ప్రాజెక్టులు కానీ చూడండి. అంటే రాష్ట్రం పట్ల చిత్త చిత్తశుద్ధి ఉంటే, రాష్ట్ర ప్రజల పట్ల నిజాయితీ ప్రేమ కలిగి ఉంటే పనితనం ఏ విధంగా ఉంటుందనే దానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పవచ్చు మనం.
అమరావతికి అతి దగ్గరలో ఉన్న గన్నవరం విమానాశ్రయాన్ని కూడా పొడిగించటం, ఎక్స్టెన్షన్ చేయటం అంతా.
ఖచ్చితంగా సార్. ఇప్పుడు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, మరి రామ్మోహన్ నాయుడు గారే విమా మంత్రిగా ఉన్నప్పుడు మనకి దాంట్లో డెవలప్ అవుతానే దాంట్లో ఎటువంటి ఆశ్చర్యం ఉంది? ఖచ్చితంగా భోగాపురం కానీ, గన్నవరం కానీ, ఇటు పుట్టపర్తి కానీ, అటు కర్నూలు ఓర్వకల్లు కానీ, ఇంకా ఏవేవైతే కొత్త కుప్పంలో ఇంకా విమానాశ్రయాలు డెవలప్ చేసుకొని, అటు kadapa కానీ ప్రతి ఒక్కటి డెవలప్ చేసుకుంటూ మనమైతే ఈ ఐదేళ్ళలో అయితే ఖచ్చితంగా చూ చూస్తాము, చూడబోతాము కూడా అభివృద్ధి.
కుప్పం కుప్పంలో కూడా విమానాశ్రయం అని చెప్పారు. ఓకే అండి, లోకేష్ గారి నాయకత్వంలో యువ నాయకుడు లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మరో పక్కన విజన్ ఉన్న విజనరీ నాయకుడు చంద్రబాబు గారు, వీళ్ళ ముగ్గురు త్రిమూర్తుల్లాగా రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్నారు అభివృద్ధిలో. మరో పక్కన జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అవినీతి అక్రమాలు, దోపిడీలను కూడా బయటకు తీస్తున్నారు.
మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలండి. చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంటు అడ్మినిస్ట్రేషన్ కేంద్రంతో సమన్వయం చేసుకుంటున్నారు. అంటే ఈ గత ఇరవై ఐదు రోజుల నుంచి మీరు చూసుకున్నట్లయితే ఇటు ఒకవైపు ఏమో పవన్ కళ్యాణ్ గారు ఉక్కుపాదం మోపుతున్నారు. ఏది ఎర్రచందనము, ఇసుక, పర్యావరణాన్ని ఏ విధంగా కొల్లగొట్టారు, ఇంకా ఏమేమి జరిగాయి అవినీతి, ఒకవైపు ఏమో వాటి మీద ఉక్కుపాదం పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటున్నారు. ఒకవైపు ఏమో గతంలో జరిగినటువంటి దాడులు కానీ, హింసలు కానీ, ఘటనలు కానీ, కేసులు కానీ బాధపడిన కార్యకర్తలను చూసుకుంటూ రెడ్ బుక్లో ఉన్నటువంటి ఏవైతే పేర్లు ఉన్నాయో వారిని దశల వారీగా లోపల వారి మీద చేస్తూ, అదేవిధంగా రాష్ట్ర విద్యాశాఖలో సమూల ప్రక్షాళన చేస్తూ IT పరంగా కంపెనీలు తీసుకురావడంలో ఎటువంటి ప్రణాళికలు వేయాలి, మనం ఇండియన్ బిజినెస్ అంటే easy of easy of doing business ఎలా చేయాలి, మనం ఎలా ముందుకెళ్ళాలి, గతంలో ఎలా వెళ్ళాము, ఇప్పుడు ఇంకా అంతకన్నా ఎలా బెటర్గా వెళ్తాము అనేది ఒకవైపు nara lokesh గారు సమన్వయం చేసుకుంటూ ఈ విధంగా విడతల వారీగా అంటే ఒక ఒక్కొక్క అడ్మినిస్ట్రేటివ్ బాబు గారు, లోకేష్ గారు విద్యా వ్యవస్థ IT, ఒకవైపు ఏమో చేసిన అవినీతి మీద అక్రమాల మీద పవన్ కళ్యాణ్ గారు ఉక్కుపాదము. మరి మీరు ఈ మూడు అంశాలు చూసుకున్నట్లయితే రాష్ట్రము ఇదే తరహాలో పదేళ్ళు ముందుకు పోతే ఖచ్చితంగా దేశంలోనే మొదటి అగ్రగామి రాష్ట్రంగా నిలుస్తుందనడంలో తలసరి ఆదాయం అందరికంటే ఎక్కువ ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, తెలంగాణ ఎన్టీఆర్ భవన్లో రాష్ట్రంలో తలసరి ఆదాయము తెలంగాణతో పోలిస్తే ముప్పై ఐదు శాతం తక్కువ ఉండేది విభజన జరిగిన తర్వాత. అది మనం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతానికి తగ్గించడం జరిగింది. మరి దాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారం చేపట్టిన తర్వాత నలభై ఐదు శాతానికి వ్యత్యాసం పెరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత విభజన జరిగిన దానికంటే రాష్ట్రం ఎక్కువ నాశనమైందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు. మరి ఇప్పుడు ఆ తలసరి ఆదాయ వ్యత్యాసం తగ్గించే విధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వము, చంద్రబాబు నాయుడు గారి విజన్ అయితే ఖచ్చితంగా చేస్తుందనే నమ్మకం రాష్ట్ర ప్రజలలోనూ ఉంది, అందరిలోనూ ఉంది.
ఓకే అండి, ధన్యవాదాలండి. జ లోకేష్ గారు ఇటు ఈ రకమైన చర్యలు తీసుకోవటం, ఇంత తీవ్రంగా ఇంత త్వరగా స్పందించడం చాలా అద్భుతంగా ఉంది. ఆ ఇరవై ఐదు మంది విద్యార్థులు కూడా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ మెసేజ్లను కూడా పంపడం జరిగింది. ఇలాగే మళ్ళీ రాష్ట్రానికి చెందిన ప్రముఖ విషయాల మీద మళ్ళీ చర్చలు చేద్దామండి. ధన్యవాదాలండి.
నమస్తే అండి.